నేత సోమిరెడ్డి చేస్తున్న ఆరోపణలు అవాస్తవమని మంత్రి kakani govardhan reddy అన్నారు. తనపై పదే పదే ఆరోపణలు చేయడం సోమిరెడ్డికి అలవాటేనని విమర్శించారు. వాటాలు, అక్రమ లావాదేవీలు ఉన్నాయని చెప్పడం దారుణమని పేర్కొన్నారు. క్వార్ట్జ్ మైన్స్ పై విచారణ జరిపిస్తామని సోమిరెడ్డి అంటున్నారన్నారు. అలాగే ఈ నేపథ్యంలో సిబిఐ విచారణకు సోమిరెడ్డి సిద్ధమా అని ప్రశ్నించారు. అదేవిధంగా రానున్న ఎన్నికల్లో సోమిరెడ్డి గెలిచేదే లేదన్న మంత్రి కాకాని టీడీపీ ప్రభుత్వం వచ్చేదే లేదని స్పష్టం చేశారు. ఈసారి కూడా ఏపీలో వైసీపీ ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు.
సినిమా హాల్లో బ్లాక్ టికెట్లు అమ్ముకున్నాడు నీ సొంత సినిమా హాల్లో. నీ కథా కమామిషు తెలియనోడు ఎవరు ఉండరు. నీకు సిగ్గుంటే నేను 5 కోట్ల రూపాయలు దాన్ని కొనుగోలు చేస్తాను, 500 కోట్లు అన్నావు, 500 కోట్లు కాదు 5 కోట్ల రూపాయలు కొనుగోలు చేస్తానని చెప్పి రాయ్. సిబిఐ విచారణకు సిద్ధమని రాయ్. సైదాపురంలో అక్రమ క్వార్ట్జ్ మైనింగ్ జరిగినప్పుడు నువ్వేం మాట్లాడావు? నాకు వాటా ఉంది అన్నావు. నేను అనేక సందర్భాల్లో నిన్ను అడిగా, నా వాటా ఉంది అన్నావు కదా, ఎందుకు గమ్ము అయిపోయావు అని. ఎన్నికలు వచ్చాయి కాబట్టి నిన్న సైదాపురం పేరు కూడా ఎత్తాడు. నేను నిన్ను డిమాండ్ చేసేది నువ్వు చెప్పావు, ఏమన్నావు? రేపు మా ప్రభుత్వం వస్తుంది, మా ప్రభుత్వం వచ్చిన మానే విచారణ, నువ్వు గెలిచేది లేదు, నీ ప్రభుత్వం వచ్చేది లేదు, కాబట్టి విచారణ జరగదు దాని మీద పాపం నువ్వు అనుకున్నట్టుగా. టీడీపీ వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులు ఈరోజు ఆ డ్రగ్స్ కంటైనర్ దొరికితే పొద్దున నిద్రలేచే సమయానికి అందరికన్నా ముందు వాళ్ళకి సంబంధం లేనట్టుగా, ఈ ప్రభుత్వానికి సంబంధం ఉన్నట్టుగా పోస్టర్లన్నీ పెట్టారు. ఆ పోస్టింగ్లన్నీ చూసిన తర్వాత అసలు ఈ క్యాండిడేట్లు ఎవరు అని చెప్పి ఆరాధిస్తే వాళ్ళంతా ఆయనకి అత్యంత ఆప్తులు చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్కి అని చెప్పి చెప్తే ఈ రోజు మరలా రకరకాలైనటువంటి వాటిల్ని మార్చి మాట్లాడుతున్నారు.